హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఇదైతే శ్రీరామనవమి రోజు తీసిన బ్లాగ్. సో మా ఇంట్లో సీతారాముల కళ్యాణం ఎలా జరుపుకున్నామో ఈ బ్లాగ్లో అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటామండి. So watch full video, please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. పీఠం మీద రాముల వారి ఫోటో కలసం అయితే పెడతామండి. ఇంకా మా దగ్గర అయితే వెండి విగ్రహాలు ఉంటాయి. రాముల వారిది, సీతమ్మ వారిది, లక్ష్మణుడిది, ఇంకా హనుమంతుడిది. ఆ విగ్రహాలకైతే రోజు అభిషేకాలు అయితే చేస్తూ ఉంటారు. ఇంకా ఆ రోజు అయితే అక్కడ పీఠం మీద పెట్టి భక్తి ఛానల్లో కళ్యాణం అయితే లైవ్లో చూపిస్తూ ఉంటారు కదండి. ఇంకా అందరం కూర్చొని ఆ కళ్యాణం చూస్తాము. చూసిన తర్వాత అక్కడ దేవుడికి కళ్యాణం తలంబ్రాలు ఎప్పుడైతే వేస్తారో వేసిన తర్వాత ఇక్కడ ఇంట్లో కూడా ఇంకా అందరం తలంబ్రాలు అయితే వేస్తాము. ముందు అత్తయ్య మామయ్య గారు వేసేస్తారు, తర్వాత 1 by 1 మేము అందరం వేసామండి. 3 రోజుల వరకు నిత్య దీపారాధన అయితే చేస్తారు. మధ్యాహ్నం భోజనం అయితే నైవేద్యంగా సమర్పించుకుంటాం. ఇంకా సాయంకాలం కూడా ఏదో ఒక ప్రసాదం అయితే వండి నైవేద్యంగా పెట్టి రోజు సాయంకాలం అయితే ప్రసాదం పంచిపెడతారండి. ఆ రోజు మధ్యాహ్నం నైవేద్యం వచ్చేసేసి అన్నం, పప్పు, నెయ్యి, బంగాళదుంప, వంకాయ, గారె, అరటికాయ కూర అన్నమాట, పెరుగు. ఈ వంటలన్నీ మేమే ఇంట్లో వండుకొని దేవుడికైతే నైవేద్యం ఎప్పటికప్పుడు పెడతామన్నమాట. ఆ రోజైతే చిన్న మావయ్య వాళ్ళు ఇంకా పెద్దమ్మ వాళ్ళకైతే భోజనానికి పిలిచారు. ఇంకా అందరం వచ్చారు. వచ్చి వాళ్ళు కూడా తలంబ్రాలు వేసి దేవుడి దగ్గర దండం పెట్టేసేసి ఇంకా ఆ రోజు మధ్యాహ్నం భోజనాలు చేసేసారు. ఇంకా ఇక్కడ మీరు డిస్ప్లేలో చూసినట్టయితే పానకం అండి, వడపప్పు పానకం, ఇంకా కొబ్బరికాయలు, అందరు కొబ్బరికాయలు కొడుతున్నారు. ఈ కొబ్బరికాయలు అన్ని ముక్కలుగా కట్ చేసి వడపప్పులో కలిపేసేసి చిన్న బెల్లం ముక్కలు కూడా వేసేస్తాము. కిందకి తీసుకెళ్ళి పానకం, వడపప్పు వీధిలో ఉన్న వాళ్ళందరికైతే పంచి పెట్టేస్తామండి. పానకం అయితే 3-4 బకెట్లు అయితే తయారు చేస్తాము. సో ఇక్కడైతే అందరూ వచ్చేసారండి. ఇంకా భోజనాలు చేసేసి అందరూ సరదాగా కొంచెం సేపు మాట్లాడుకున్నాము. ఆ రోజు సాయంకాలం గుగ్గిళ్ళు అయితే నానబెట్టేసుకున్నామండి. ప్రసాదం నైవేద్యంగా పెట్టేసేసి ఇంకా కిందకి తీసుకెళ్ళి అందరికీ కేజీ గుగ్గిళ్ళ వరకు పంచిపెట్టేసామన్నమాట. సో సాయంకాలం అయిపోయింది కదా, ఇంకా పిల్లలందరూ సరదాగా ఆడుకుంటున్నారు. సో నెక్స్ట్ డే వచ్చేసి చింతపండు పులిహార అయితే నైవేద్యంగా పెట్టాం సాయంకాలం. ఇంకా మధ్యాహ్నం అయితే ములక్కాయ టమాటా వండేసేసి అది కూడా నైవేద్యం పెట్టేసాం. ఇంకా మూడో రోజు వచ్చేసి ఇంకా కలశం కొంచెం కదిలించేసి గురువారం రాత్రే కదిలించేసాము. ఇంకా శుక్రవారం పొద్దున్న తీసేసి తలంబ్రాలు ఉంటాయి కదా, ఆ తలంబ్రాలు వేసిన అక్షింతలన్నీ తీసి బాగా వాష్ చేసేసి ఇంకా అత్తయ్య గారు అయితే పరమాన్నం వండేశారు. ఇంకా ఆ రోజు అందరం ప్రసాదం స్వీకరించేశాం. అదండి 3 రోజుల మా ఇంట్లో జరిగే శ్రీరామనవమి పండగ. So thanks for watching this video.